Front end developer అంటే ఏమిటి? ఫ్రంట్ ఎండ్ డెవలపర్ అంటే వెబ్సైట్లు మరియు అప్లికేషన్లలో వినియోగదారులు నేరుగా చూసే మరియు ఇంటరాక్ట్ అయ్యే భాగాన్ని, యూజర్ ఇంటర్ఫేస్, రూపొందించే వ్యక్తి. వీరు HTML, CSS మరియు JavaScript వంటి టెక్నాలజీలను ఉపయోగించి ఒక వెబ్సైట్ యొక్క డిజైన్ను నిజమైన, పనిచేసే వెబ్పేజీగా మారుస్తారు. వెబ్సైట్ లేఅవుట్, బటన్లు, టెక్స్ట్, గ్రాఫిక్స్ మరియు వెబ్సైట్ యొక్క మొత్తం అనుభవం వీరి పనిలో భాగం. ఎవరు నేర్చుకోవచ్చు? ఫ్రంట్ ఎండ్ డెవలప్మెంట్ను కోడింగ్పై ఆసక్తి ఉన్న ఎవరైనా నేర్చుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ గ్రాడ్యుయేట్స్, ప్రోగ్రామింగ్పై ప్రాథమిక అవగాహన ఉన్నవారు ఈ రంగంలోకి సులభంగా ప్రవేశించవచ్చు. క్రియేటివ్ ఆలోచనలు ఉన్నవారు, డిజైన్ మరియు యూజర్ అనుభవంపై ఆసక్తి ఉన్నవారు తమ సృజనాత్మకతను కోడింగ్తో కలిపి ఉపయోగించవచ్చు. కెరీర్ మారాలనుకునేవారు, IT లేదా ఇతర రంగాల నుండి వచ్చినవారు ఫ్రంట్ ఎండ్ నైపుణ్యాలను నేర్చుకుని సాఫ్ట్వేర్ రంగంలోకి మారవచ్చు. నేర్చుకోవడానికి అవసరమైన అర్హతలు, ప్రీరెక్వజిట్స్. ఫ్రంట్ ఎండ్ డెవలప్మెంట్ నేర్చుకోవడానికి ఈ క్రింది వాటిపై అవగాహన ఉండాలి. HTML, ఇది వెబ్ పేజీ యొక్క కంటెంట్ను స్ట్రక్చర్ చేయడానికి ఉపయోగపడుతుంది. CSS, web పేజీకి స్టైలింగ్ మరియు డిజైన్ అందించడానికి ఉపయోగపడుతుంది. JavaScript, వెబ్ పేజీకి ఇంటరాక్టివిటీ మరియు ఫంక్షనాలిటీని జోడించడానికి ఉపయోగపడుతుంది. ప్రధాన సర్టిఫికేషన్స్. ఫ్రంట్ ఎండ్ డెవలపర్లకు కొన్ని ప్రముఖ సర్టిఫికేషన్లు. Free Code Camp Front End Development Libraries Certification, ఇది ఉచితంగా లభించే ఒక ప్రముఖ సర్టిఫికేషన్. ఇందులో బూట్స్ట్రాప్, జేక్వెరీ, రియాక్ట్ వంటి లైబ్రరీలను నేర్చుకోవచ్చు. Meta Front End Developer Professional Certificate, ఇది మెటా, ఫేస్బుక్ ద్వారా అందించబడే ఒక ప్రొఫెషనల్ సర్టిఫికేషన్. ఇది UI design, front end tools మరియు రియాక్ట్ పై లోతైన శిక్షణను అందిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. ప్రస్తుతం ఆన్లైన్ ఉనికి పెరుగుతున్నందున ఫ్రంట్ ఎండ్ డెవలపర్లకు ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. వీరికి అనేక స్టార్టప్లు, పెద్ద టెక్ కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఫ్రంట్ ఎండ్ డెవలపర్, వెబ్ అప్లికేషన్ల యూజర్ ఇంటర్ఫేస్ను అభివృద్ధి చేయడం వీరి ప్రధాన బాధ్యత. UI, UX developer, user interface, UI మరియు యూజర్ అనుభవాన్ని, UX, మెరుగుపరచడంపై దృష్టి పెడతారు. వెబ్ డెవలపర్, ఫ్రంట్ ఎండ్ మరియు కొన్ని సందర్భాలలో బ్యాక్ ఎండ్ పనిని కూడా నిర్వహించే పూర్తిస్థాయి వెబ్ డెవలపర్.